హలో అండి, ఈ శారీ ఎలా ఉందో ఇంకా ఒక లుక్ వేసేద్దాం రండి. మరి ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా శారీ అంతా విప్పి చూస్తే అయితే ఎలా ఉందండి, చక్కగా మంచి వైలెట్ కలర్ దానికి రాణి పింక్ టమాటా పింక్ అన్నట్టుగా అయితే బార్డర్ వచ్చిందండి. చీర అంతా మధ్య మధ్యలో బుట్టీస్ వచ్చి గోల్డ్ ప్రింట్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇంకా మీకు చూడ్డానికి ఎలా కనపడుతుందో ఏమో కానీ ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. ఇంకా కొంగంతా ఇలా వచ్చేసిందండి. ఇంకొక కస్టమర్ అయితే తీసుకువచ్చిందండి. ఇంకా దీనికి ఫాల్ వేసి కొంగులు కుట్టమని. ఇంకా ముందైతే చీర అంతా విప్పి మీకైతే చూపించానండి. ఇంకా ఫాల్ వేయడం కూడా అయిపోయిందండి. ఇంకా చూసారా, శారీకి అడుగున ఫాల్ వేసేసాను, కొంగులు కూడా స్టిచ్ చేసేసానండి. ఇంకా కస్టమర్కు ఇవ్వడమే ఆలస్యం అన్నట్టుగా ఇంకా కుట్టి అయితే ఉంచానండి. ఇంకా మరి శారీ ఎలా ఉందండి, ఇంకా నా దగ్గరికి వచ్చిన కొత్త శారీస్ ఏవైనా నేను చూస్తూ మీకైతే చూపించేస్తాను కదండి. ఇంకా చాలా బాగుంది కదండి, బ్రింజాల్ కలర్కి రాణి పింక్ బార్డర్ వచ్చి. మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.